ఆ భీమ్లా నాయకులో ఒక డైలాగ్ ఉంటుంది, 16 సార్లు ఓడిపోయిన గజనీ మహమ్మద్ గుర్తున్నాడు కానీ ఎవరు ఓడించారో ఆ రాజు పేరు గుర్తులేదు. అలాగా ఓటమికి భయపడని వ్యక్తి కన్నా ప్రమాదకరమైన వ్యక్తి ఎవరు లేరు. మేము రాబోయే 25 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేస్తూనే ఉంటారు. మేము అధికారం రాలేదు కాబట్టి గమ్ముగా ఉండాల్సిన అవసరం లేదు, ఇలా పోరాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా ఆర్మ్ ట్విస్ట్ చేసి మంచి ప్రభుత్వాన్ని ఏర్పరుస్తాం. కాకపోతే ఇక్కడ మీ అందరితో షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే, చాలాసార్లు మాట్లాడింది, ఎందుకు టీడీపీతో మనం అలయన్స్కి వెళ్ళాల్సి వచ్చింది. టీడీపీతో అలయన్స్ వెళ్ళటానికి రీజన్ ఏంటంటే, ఒక రకంగా నేను టీడీపీ ప్రభుత్వాన్ని కూడా నేను కూడా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. That is only some ideological differences, కొన్ని కొన్ని లోటుపాట్లు ఉండొచ్చు. కానీ ఆ రోజున్న టీడీపీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో డెమోక్రసీని ఆయన ఎక్కడ పాడు చేయలే. అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎక్కడ ఆటంకం పెట్టలే. అదే పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వచ్చినప్పుడు ఈ వైసీపీ దుష్ట ప్రభుత్వం ఆయన వెళ్ళనీయకుండా అడ్డం పెట్టేసి చాలా ఇష్యూ చేసింది. చంద్రబాబు గారిని అనేక సందర్భాలు ఇబ్బందులు పెట్టింది. ఆయన పబ్లిక్లో మాట్లాడటానికి కూడా ఇంటరాక్షన్ లేకుండా చేసింది. అలాగే చంద్రబాబు గారు కష్టాల్లో ఉన్నప్పుడు పలకరిద్దామని వచ్చిన కళ్యాణ్ బాబుని అడ్డం పెట్టింది. అక్కడ ఫ్లైట్ లేకుండా ఆఫ్ చేసింది. వస్తుంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడదామంటే రోడ్ల మీద ఆఫ్ చేశారు. ఇక మాకేమైందంటే ఖచ్చితంగా మాకేమనిపించిందంటే ఇలాంటి ప్రభుత్వాన్ని దించకపోతే మనకు లైఫ్ లేదు. మీకు మేము తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు అరే ఒక హైదరాబాద్ లాంటి రాష్ట్ర మన రాజధాని మనకు లేదు, మన ప్రజలకి అంటే అంత ఆదాయం వచ్చేటువంటి మన రాజధాని మనకు లేదు, ఎలాగ మనకి అనుకున్నప్పుడు కొంతమంది మేధావులు ఏమన్నారంటే, ఏం లేదండి, ఒక 10 సంవత్సరాల్లో మనకున్న లాంగెస్ట్ కోస్టల్ కారిడార్ ఉంది, అద్భుతమైనటువంటి పంట పొలాలు ఉన్నాయి, అద్భుతమైన సారవంతమైన నేల ఉంది. ఒక 10 సంవత్సరాల్లో ఒక ఇంగ్లాండ్, ఒక ఫ్రాన్స్ ఇలాంటి అద్భుతంగా డెవలప్ అయిన యూరోపియన్ కంట్రీలాగా అయిపోతాం మనం. మనం ఏం భయపడక్కర్లేదు. ఓకే, వాళ్ళ ప్రజాభీష్టం, వాళ్ళ ప్రజల యొక్క కోరిక, వాళ్ళకున్న సఫరింగ్ తెలంగాణ తీసుకున్నారు. తెలుగువాడు ఎవడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా విడిపోయినందుకు బాధపడరు, కానీ వాళ్ళకి వచ్చినందుకు ఎవరు బాధపడలే. వాళ్ళు హ్యాపీగా ఉన్నందుకు మనం కూడా హ్యాపీగానే ఉన్నాం. అయితే నేను అంటే ఒక 10 years back ఈ తెలంగాణ విడిపోతున్నప్పుడు బాధపడ్డా అంటే, బాధపడటం అంటే మనకు లేదు కదా హైదరాబాద్ లాంటి రాజధాని, ఎలాగ మరి మన ఆదాయం ఎట్లాగా, మన ప్రజలకు ఎట్లా ఆలోచిస్తున్నప్పుడు ఈ మాట చెప్పారు కదా, ఇంగ్లాండ్ లాగా అయిపోద్ది, ఫ్రాన్స్ లాగా అయిపోద్ది మన ప్రజలని.
నిజంగా అయిపోయింది. ఇవాళ ఎలా అయిందంటే ఇథియోపియా లాగా కరువు ప్రాంతాలు ఉన్నాయి కొన్ని ఆఫ్రికా దేశాలు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. ఎవరు అంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్తాను, ఎప్పుడు వలసలు వెళ్ళిపోతారు ఇక్కడ బతకలేక పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకి. ఓకే, మనకైతే రాష్ట్రాలకి వలసలు వెళ్ళిపోతారు. శ్రీకాకుళం, ఈ రాయలసీమలో వలసలు ఎక్కువ. కొంచెం మీకు ఈ గుంటూరు, కృష్ణా, వెస్ట్ ఈస్ట్లో కొంచెం బెటరు. కానీ ఫస్ట్ టైము 23 నుంచి 24 లక్షల మంది ప్రజలు వలస వెళ్ళిపోయారు. ఇది బిగ్గెస్ట్ అంటే సమస్య ఆంధ్రప్రదేశ్కి. 24 లక్షల మంది, ఎప్పుడు 4-5 లక్షలు ఉంటాయి వలసలు. అంటే ఇక్కడ బతకలేక వెళ్ళిపోతున్నారు. ఒక స్కిల్డ్ వర్కర్స్ కానీ, ఒక కామన్ మ్యాన్ కానీ, ఒక మామూలు వాడు కానీ బతకలేక వెళ్ళిపోతున్నారు. ఇంకొక 5 సంవత్సరాలు మళ్ళీ ఇతను వస్తే నాకు తెలిసి 50% ఆంధ్రప్రదేశ్ ఖాళీ అవుతుంది. ఇది మాత్రం నాకెందుకు తెలుస్తుంది. ఇతను వీళ్ళు వస్తే ఇంత దారుణమైనటువంటి వ్యవహారం ఇంకెక్కడ ఉండదు. సో ఇప్పుడు నేను చాలామంది ప్రజల దగ్గర కలిసినప్పుడు అన్ని కులాల వాళ్ళని కలిశాను. యాదవాస్, ఫిషర్మ్యాన్, శెట్టిబలిజ కమ్యూనిటీ వాళ్ళు, ఇక name any community, SC, ST, ఈ వర్గాల వారందరినీ, బీసీ వర్గాల వారందరినీ కలిసినప్పుడు వాళ్ళు కొన్ని కోరికలు చెప్తారు. ఎలాంటి కోరికలు చెప్తారంటే, వాళ్ళు మాకు భవంతులు కావాలి, మాకు బంగారం కావాలన్నారు. వాళ్ళు అడిగేవి బేసిక్, చాలా బేసిక్ ఎమ్యూనిటీస్. వాటర్ కావాలి, విద్యుత్ కావాలి, నీటిపారుదల సౌకర్యం కావాలి. ఇవి కాకుండా మా పిల్లలకి చదువు కావాలి, మాకు సరైన వైద్యం కావాలి, సరైన మంచినీటి వసతి కావాలి, ఇవే అడుగుతారు. ఇవి కూడా ప్రొవైడ్ చేయలేకపోతే ఆ ప్రభుత్వం అంత పనికి మాలిన ప్రభుత్వం ఏది లేదు. ఎంత దారుణం అయిపోయినాయి అంటే మన ఎన్విరాన్మెంట్ నాశనం అయిపోయింది, మన పర్యావరణం నాశనం అయిపోయింది, తాగే నీరు కలుషితం అయిపోయింది, పీల్చే గాలి కలుషితం అయిపోయింది. ఇవాళ ప్రతి ఇంట్లో చూడండి, కనీసం దగ్గకుండా ఒక్కడు కూడా ఉండడు. అంటే లంగ్స్ పాడైపోతున్నాయి మనకు తెలియకుండా. ఇంత దారుణమైన పరిస్థితి. ఇవన్నిటికీ మించి మన యువతకి ఉపాధి అవకాశం లేకుండా పోతుంది. అన్నిటికన్నా మించి అరకు వ్యాలీలో గంజాయి సాగు చేస్తుంది. ఎవరు చేస్తున్నారంటే ఎవరు, అందరూ మంచివాళ్ళే, కానీ ఇంటి వెనకాల మాత్రం ఎముకలు ఉన్నాయంటారు. అలాగా ఇక్కడ ఎవరు మాట్లాడరు, కానీ గంజాయి సాగు చేస్తారు. భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే గంజాయి చాలామందికి అలవాటు చేశారు. ఎక్కడి నుంచి అంటే అంతా అరకు వ్యాలీ నుంచి వస్తున్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన కొద్దిమంది నాయకులు, చాలామంది నాయకులు లక్షల వేల కోట్ల రూపాయల ఆదాయం గంజాయి ద్వారా సంపాదిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ మీకు మరి ఇక్కడ ఎంత ఉందో నాకు కొంచెం అవగాహన తక్కువ ఉంది.
బ్లేడ్ బ్యాచ్ అండ్ గంజాయి బ్యాచ్ తయారయ్యారు కుర్రోళ్ళు. ఎందుకు తయారవరు? వాళ్ళకి సరైన ఉపాధి సౌకర్యం కల్పిస్తే ఏ యూత్ కూడా తప్పుడు దారులు రారు. వాళ్ళకు శక్తి అది యూత్ అనేది. వాళ్ళని సరైన దారిలో పెట్టాలి. చాలాసార్లు చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, ఒక 22 ఏళ్ళు దాటిన కుర్రోడికి ఏదో ఒకటి నా తల్లిదండ్రులకి నేను కోఆపరేట్ చేయాలి, నా తల్లిదండ్రులకు అండగా నిలవాలంటే, ఇంకా తల్లిదండ్రుల డబ్బులు తీసుకోవాలంటే ఎంత బాధగా ఉంటుందో మాకు తెలుసు అన్న, ఎందుకంటే మేము అనుభవించాం. అలాంటిది ఉద్యోగం లేకుండా తల్లిదండ్రులకు భారంగా మారిన కుర్రోళ్ళకి ఫ్రస్ట్రేషన్లో ఎలాంటి తప్పులైనా చేస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే, జనాలకి కావాల్సిన అవసరాలు కానీ చాలా సాధారణమైన విషయాలు. మేము చాలా కమ్యూనిటీని కలిసినప్పుడు అడిగింది ఏంటంటే, మా పిల్లలకి విదేశాల్లో చదువుకునే అవకాశం ఉందా, లేదండి సరిగ్గా అనేవాళ్ళు. లేకపోతే ఒక మా మీద అంటే ఈ పన్నులు అంటే చెత్త గిత్త, ఇంకా అసలు నాకు తెలిసి ఇవాళ వైసీపీ ప్రభుత్వం చేసే దుర్మార్గమైనటువంటి విధానాలు ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళకి నాకన్నా ఎక్కువ తెలుసు. ఆ విషయంలో నాకు ఏ డౌట్ లేదు, మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కరప్షన్ ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే, ఒక 150 గజాలు ఇల్లు ఉన్నటువంటి నాకు ఒక యాదవ సంఘానికి సంబంధించిన కొంతమంది కలిశారు. వాళ్ళతో మాట్లాడితే పాపం వాళ్ళు ఇవే అడిగారు. వాళ్ళు ఏం గొంతెమ్మ కోరికలు ఏం కోరలా, ఫిషర్మెన్ కమ్యూనిటీదే అడిగారు. ఇంకొంతమంది అయితే ఏమన్నారంటే, నాయన మాకు ఏమి వద్దు, నువ్వేమి చేయొద్దు, మమ్మల్ని బతకని చాలు అన్నారు. అది చేస్తే నువ్వు చాలా గొప్ప అన్నారు. అది కూడా బతకనివ్వట్లా, అది కూడా బతకనివ్వట్లా. ఇంకా దారుణం ఏంటంటే, బేసికల్గా కొంతమందికి ప్రాంతాల వారీగాను, కులాల వారీగాను, మతాల వారీగాను చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, రిఫ్ట్స్ ఉంటాయి. ఇతను ఈ వైసీపీ ప్రభుత్వం లేని ఉన్నదాన్ని ఏదన్నా ఉంటే తగ్గించాల్సింది పోయి ఇంకా బాగా పెంచి తద్వారా divide and rule among people చేసి ఏమి బాగుకోవాలని చూస్తున్నారో చాలా అలాంటి పనులు చేసి చాలా అవినీతి అంటే ఒక రాక్షసత్వంతో కూడినటువంటి పరిపాలన చేస్తున్నారు. సో మాకు చాలా ఫ్రస్ట్రేషన్ ఉంది, ఇలాంటి ప్రభుత్వాన్ని గద్దె దించాలి. సో ఒక్కటైతే మీ అందరికీ మేము జనసేన తరఫున మేము ప్రామిస్ చేయగలం, ఎవరెవరైతే తప్పులు చేశారో, ఎవరెవరైతే దుర్మార్గాలు చేశారో ప్రతి వాళ్ళని న్యాయస్థానాల ముందు నిలబెట్టి ఎంత మంది ప్రజలకి ఎవరెవరికి అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం జరిగేలాగా జనసేన ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. Thank you very much. జై జనసేన, జై హింద్.